ఉదయం నుంచి నీళ్ల గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఈ మైక్ బాగుందా? ఉదయం నుంచి నీళ్ల గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఈ నీళ్ల గురించి మాట్లాడే ఈ సందర్భం చాలా విషాదకరమైన సందర్భంలో మనం నీళ్ల గురించి మాట్లాడుతున్నాం. దీంట్లో రెండు విషాదాలు ఉన్నాయి. ఎందుకు ఈ విషాదాలు మనం తెలియకపోతే, ఈ విషాదాలను ఎట్లా అర్థం చేసుకోవాలో తెలియకపోతే, మనం ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత జనానికి చెప్పగలిగింది కూడా ఏమీ లేదు, మనకు అర్థమయ్యేది కూడా ఏమీ లేదు. నేను విషాదం అని ఎక్కడ అంటున్నానంటే, మన మిత్రులందరూ రాయలసీమ గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. రాయలసీమ గురించి ఉదయం నుంచి మాట్లాడడం మొదలుపెట్టారు. నేను విజయవాడ గురించి మాట్లాడడం దగ్గర మొదలు పెడతాను. అది మాట్లాడడం కోసమే నేను వేదిక దగ్గరికి వచ్చాను. విషాదం ఎట్లాంటిదంటే, నిజానికి విజయవాడ ఇటీవలి వరదల్లో ఎంత ఘోరమైన నష్టానికి లోనైందంటే, అది బహుశా కొన్ని సంవత్సరాల పాటు కొన్ని సంవత్సరాల పాటు పునరావాసం దక్కినా కూడా విజయవాడ లోతట్టు ప్రాంతాల ప్రజలకు మళ్లీ తిరిగి సాధారణ జీవితం వచ్చే అవకాశం లేదు. ఎందుకు ఇలా జరిగింది? ఎందుకింత మునిగిపోయారు? ఎందుకింత విపత్తు వచ్చింది? ఈ ఆపద వెనక ఉండే అర్థమేమిటి? అసలు ఈ ఆపదను ఎట్లా అర్థం చేసుకోవాలి? విజయవాడ ఒక చారిత్రక పట్టణం, అనేక సాంస్కృతిక రాజకీయ విధా విషయాలకు అది కేంద్రం. అదే విజయవాడ నుంచి పుట్టుకొచ్చిన పాలక వర్గాలు, డెల్టా పాలక వర్గాలు మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ప్రభావితం చేస్తూ వచ్చాయి. ఇందాక మిత్రులు చెప్పుకుంటూ వచ్చారు, రాయలసీమ నుంచి రాష్ట్రపతులు వచ్చారని, ప్రధానమంత్రులు వచ్చారని, ముఖ్యమంత్రులు వచ్చారు అనేసి. కానీ వాస్తవానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాలం నుంచి పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి పంతొమ్మిది వందల ఇరవైల నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయ సాంస్కృతిక జీవితాన్ని అన్ని వైపుల నుంచి ప్రభావితం చేస్తూ, నిర్దేశిస్తూ, ఆదేశిస్తూ వచ్చినటువంటి శక్తులు విజయవాడ నుంచి వచ్చినవి. అట్లాంటి విజయవాడ మొత్తంగా మునిగిపోయింది. ఈ విషాదం ఒక పక్కన ఉన్నది. రెండవది అంతే విషాదకరమైనది ఏమిటంటే, మీరు గమనించి ఉంటారు, శ్రీశైలం రిజర్వాయరు పూర్తిగా నిండింది. బహుశా ప్రతి ఐదు సంవత్సరాలలో నాలుగు సంవత్సరాలు శ్రీశైలం రిజర్వాయర్ పూర్తిగా మునగడము, అన్ని గేట్లు ఎత్తి కిందికి నీళ్లు వదలడం అనేది గత ఐదేళ్ల నుంచి మనం కనీసంగా మనం గమనించి ఉంటాం. సాలీనా ప్రతి సంవత్సరము వర్షపాతం ఎక్కువ తక్కువ ఉన్నప్పటికీ కృష్ణానదిలో పుష్కలంగా నీళ్లు పరి ప్రవహిస్తున్నాయనేది లెక్కలు తెలిసిన విషయం. ఈసారి కూడా పుష్కలంగా వర్షాలు కురిశాయి. పోయినసారి కొంచెం తక్కువ కురిసి ఉండవచ్చు కొన్ని ప్రాంతాలలో. సగటున రాయలసీమలో కృష్ణా బేసిన్లో ప్రతి నాలుగేళ్లకు ప్రతి ఐదేళ్లకు నాలుగేళ్ల పాటు మంచి వర్షాలు కురిశాయి. ఈసారి పూర్తిగా కురిశాయి, పూర్తిగా రిజర్వాయర్ నిండింది. అయినప్పటికీ శ్రీశైలం రిజర్వాయర్ పూర్తిగా నిండినప్పటికీ శ్రీశైలం నుంచే రాయలసీమ నీటిపారుదల వ్యవస్థ మొత్తము వర్ధిల్లవలసి ఉన్నప్పటికీ, శ్రీశైలం నుంచే రాయలసీమలోని అన్ని కాలువలకు నీళ్లు రావాల్సి ఉన్నప్పటికీ, అక్కడ నీళ్లు ఉన్నా కూడా కనీసం ఇరవై శాతం ముప్పై శాతం రాయలసీమ ప్రాజెక్టులకు నీళ్లు రాలేదు. ఇది తాజా సమాచారం, తాజా విషయం. రాయలసీమలో ఈ వర్షాల కాలంలో కూడా, నేను పత్రికలో పనిచేస్తాను, ఈ వర్షాల కాలంలో కూడా, వర్షాలు ముంచెత్తుతున్నాయనుకున్న కాలంలో కూడా కర్నూలు జిల్లాలో కానీ, కడప జిల్లాలో కానీ, అనంతపురం పశ్చిమ ప్రాంతాలన్నీ కూడా పంటలు లేక ఎండిపోతున్న స్థితి మనకు కనిపిస్తుంది. తూర్పు ప్రాంతాల్లో కొంచెం పచ్చగా ఉన్నప్పటికీ ఈ విషాదాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? నేను రెండు విషాదాలను చెప్పాను. విజయవాడ మహానగరం ఎందుకు మునిగిపోయింది? మునిగిపోయేంత వర్షాలు కురిసినా, కృష్ణా బేసిన్లో వెల్లువలు వచ్చిన రాయలసీమ ప్రాజెక్టులకు కనీసం ఇరవై శాతం, ముప్పై శాతం, నలభై శాతం కూడా నీళ్లు ఎందుకు రాలేదు? రిజర్వాయర్లు నిండినట్టు కనిపించిన పంట కాలువలకు ఎందుకు నీళ్లు రాలేదు? రైతుల పంటలు ఎందుకు పండించుకోలేకపోయారు? యథాతథంగా తిరిగి మళ్ళీ బహుశా అక్టోబర్ చివరికి, నవంబర్ చివరికి కడప జిల్లాలో, అనంతపురంలో, రాయలసీమలో బహుశా ఎప్పటిలాగానే తిరిగి మళ్ళీ లక్షలాది మంది వ్యవసాయం వెళ్ళవలసిన పరిస్థితి వస్తుంది. ఆగస్టులో, సెప్టెంబర్లో ఇంత భారీ వర్షాలు కురిసిన తర్వాత నవంబర్లో ఊళ్ళో ఉండలేక, కుటుంబాలను పోషించుకోలేక, పొట్టకూటికి లేక ఎందుకు వలస వెళ్తున్నారో మనం అర్థం చేసుకోవాల్సి ఉన్నది. ఈ రెండు విషాదాలను కలిపి అర్థం చేసుకోకపోతే ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ స్థితి ఏమిటో మనకు అర్థం కాదు. ఆంధ్రప్రదేశ్ ఎందుకింత విషాదకరమైన స్థితిలో ఉన్నది? నేనేమంటానంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుసరిస్తున్న అభివృద్ధి నమూనాను మనం ప్రశ్నించకుండా, అభివృద్ధి నమూనాలో ఉండే దొంగతనాన్ని మనం ప్రశ్నించకుండా, అభివృద్ధి నమూనాలో ఉండే అప్రజాస్వామిక స్వభావాన్ని మనం ప్రశ్నించకుండా రాయలసీమకు నీళ్లు వస్తాయని ఆశించడానికి వీల్లేదు. అట్లాగే కృష్ణా డెల్టా మరొకసారి మునిగిపోదని చెప్పడానికి గ్యారంటీ లేదు. ఎందువల్ల అంటే కేవలం విశాఖ విజయవాడ మాత్రమే కాదు, అమరావతి గురించి చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్న రోజుల నుంచి, అంటే రెండు వేల పద్నాలుగు పదహైదు అమరావతి ప్రతిపాదన వచ్చిన రోజుల నుంచి శాస్త్రవేత్తలు, పర్యావరణవేత్తలు, సామాజికవేత్తలు అమరావతి కూడా మునిగిపోతుందని చెప్పారు. అమరావతి మునిగిపోవడానికి అవకాశం ఉందని చెప్పారు. కాబట్టి రేపో ఎల్లుండో ఎప్పుడైనా సరే అక్కడ అమరావతి మహాపట్టణాన్ని కట్టిన తర్వాత అక్కడ కూడా ఇలాంటి విషాదాన్ని మనం చూడవలసిన పరిస్థితి వస్తుంది.
దేనికి జరుగుతోంది ఇట్లాగా? మనం ఆలోచించాల్సింది, మనం చర్చించవలసింది, మన హృదయానికి పట్టించుకోవాల్సింది, మన మేధస్సుకు ఎక్కించుకోవాల్సింది, ఎందుకు ఈ విషాదం జరుగుతూ ఉన్నది, ఎందుకింత అపక్రమం కొనసాగుతున్నది, ఎందుకింత అస్తవ్యస్త పాలన కొనసాగుతున్నది, ఎందుకింత అమానవీయమైన విధానాలు కొనసాగుతున్నాయి, ఈ అమానవీయ విధానాల వెనక ఏ సూత్రబద్ధమైన వైఖరి ఉన్నది? జగన్మోహన్ రెడ్డి అయినా, చంద్రబాబు నాయుడు అయినా, మరెవరైనా సరే అన్ని ప్రభుత్వాలు అనుసరిస్తూ ఉన్న అభివృద్ధి నమూనా అది ప్రాంతాలకు, వెనకబడ్డ ప్రాంతాలకు వ్యతిరేకమైనది, ప్రజలకు వ్యతిరేకమైనది, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైనది, రాజ్యాంగ విలువలకు వ్యతిరేకమైనది, అంతిమంగా మానవతకు వ్యతిరేకమైనది అన్నటువంటి ఒక స్పృహ మనకు కలగకపోతే, ఒక చైతన్యం మనకు కలగకపోతే, మనం నిలదీయాలి అనేటువంటి ఒక దీక్ష మనకు కలగకపోతే ఈ విషాదాలను ఆపడం మన వల్ల కాదు అసలు. ప్రతి ఏటా రాయలసీమలో లక్షలాది మంది కుటుంబాలు ఇండ్లకు తాళాలు వేసి ఏడాదికి రెండు సార్లు వలస వెళ్ళి కేవలం నెల నెలన్నర మాత్రమే వాళ్ళ ఊళ్ళల్లో కుటుంబాలతో ఉండే దుస్థితి రాయలసీమలో ఉన్నదంటే వెనక ఏం జరుగుతున్నది అసలు? ఇది ప్రకృతి శాపమా అసలు? ప్రకృతి మాత్రమే కారణమా దీనికి? ప్రకృతి రీత్యా ఆలోచించామంటే నిజానికి ఈ విడత రాయలసీమ ఉద్యమం సాధించిన ఘన విజయం ఒకటి ఉన్నది. అదేమిటంటే, ఒకప్పుడు ఎనభై రెండులో ఎనభై మూడులో నిజానికి చాలా మంది సాహిత్యకారులందరూ కూడా వానలు పడక రాయలసీమ వెనకబడి ఉన్నది అని కథలు రాశారు. ప్రకృతి శాపం వల్ల ఒక్క వాన పడితే చాలు రాయలసీమ బతికిపోతుంది అని కోరుకున్న వాళ్ళు ఉన్నారు. నిజంగానే ఆ రోజుల్లో వర్షాలు లేని మాట వాస్తవమే. కానీ నూరేళ్ల రాయలసీమ ఉద్యమాన్ని మనం పరిశీలిస్తే, ఆధునిక రాయలసీమ చరిత్రను మనం పరిశీలిస్తే, ఆధునిక రాయలసీమ పర్యావరణ పరిస్థితులు మనం అధ్యయనం చేస్తే, సాలీన వర్షపాతం మరీ దరిద్రంగాను ఎప్పుడు తీసికట్టుగా ఎప్పుడూ లేదు. ఎంతో కొంత వర్షం కురుస్తున్నది, కొన్ని ప్రాంతాల్లో కురవకపోయినా మరికొన్ని ప్రాంతాల్లో కురుస్తున్నది. కృష్ణా బేసిన్లో పుష్కలంగా నీళ్లు ఉంటున్నాయి. అయినా సరే ఎందుకు ఏడాదికి రెండు సార్లు సుగ్గి ఎండిపోతున్నారు? కర్నూలు జిల్లాలోని పశ్చిమ ప్రాంతంలోకి వెళితే ఊళ్ళో ఒకటి రెండు కుటుంబాలు మాత్రమే ఊళ్ళో ఉండి, పది మందో పదహైదు మందో ముసలి వాళ్ళు పిల్లలు మాత్రమే ఊళ్ళో ఉండి, కడుపుకు అన్నం తిన్న తరువాత కష్టం చేయగల శక్తి ఉన్న ప్రతి మనిషి తట్ట నెత్తిన పెట్టుకొని ఎందుకు వలసెళ్ళిపోతున్నారు? ఈ విషాదం వెనక నీళ్లు లేకపోవడం కాదు, వర్షాలు కురవకపోవడం కాదు, ప్రభుత్వ విధానాలు కారణము. అందుకే మనం ఇప్పటి నుంచి అర్థం చేసుకోవాల్సింది, ఈ దుర్మార్గాలకు ప్రకృతి కారణం కాదు. ప్రకృతిని ఎట్లా అర్థం చేసుకోవాలో మనం గమనించాలి. వర్షాలు తక్కువగా కురిస్తే ఎందుకు కురుస్తున్నాయో మనం అర్థం చేసుకోవాలి. వర్షాలు కురవడానికి ఏం చేయాలో కూడా అర్థం చేసుకోవాలి. కానీ మౌలికమైనది, సూత్రబద్ధమైనది, ప్రాణతుల్యమైనది ఏమిటంటే ఈ మొత్తం విధ్వంసం వెనక ప్రభుత్వ కార్పొరేట్ విధానాలను మనం అర్థం చేసుకోకపోతే, ప్రభుత్వ వివక్షాపూరిత విధానాన్ని మనం అర్థం చేసుకోకపోతే రాయలసీమకు భవిష్యత్తు ఉంటుందని నేను అనుకోవడం లేదు. ఈ విడత రాయలసీమ ఉద్యమం సాధించిన ఘన విజయాల గురించి చెప్పాలి అంటే, మొట్టమొదటిది ఇది ప్రకృతి సమస్య కాదు అని తేల్చి చెప్పింది. ఉంటే గింటే కూడా ప్రకృతి సమస్య ఉంటుంది. ఒక చోట ఎక్కువ వర్షం కురుస్తుంది, ఇంకో చోట తక్కువ కురుస్తుంది. తక్కువ కురిసే చోటుకి నువ్వు నీళ్లు ఇవ్వవా? అయితే తక్కువ వర్షపాతం కురిస్తే నువ్వు దాహం తీర్చవా? వర్షాలు తక్కువ ఉన్న చోట నువ్వు పంట పొలాలకు నీళ్ళు ఇవ్వవా? రాజ్యాంగంలోని సమానత్వము, ఆదేశిక సూత్రాల అర్థం ఏమిటి అసలు? వెనకబడ్డ ప్రాంతాల్లో వర్షాలు కురవకపోతే నీళ్లు ఇవ్వడం అనేది ప్రభుత్వాల బాధ్యత. పరివాహక ప్రాంతాలలో నీళ్లన్నీ తరలించుకుపోవడం అనే పాత దిక్కుమాలిన సూత్రం ఏదైతే ఉందో ఎప్పుడో చెల్లిపోయింది. అది కాలం చెల్లినటువంటి ఒక వ్యవహారం అది. కాబట్టి ప్రభుత్వం వర్షాలు తక్కువ ఉన్న చోట కూడా నీళ్లు నీళ్లు ఎట్లా ఇవ్వాలి అని ఆలోచించవలసిన ఈ దశలో ఈ దశ రాయలసీమ ఉద్యమం ఏం చేసిందంటే, ఒకటి ఇది ప్రకృతి సమస్య కాదు, రెండవది అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే కృష్ణానదిలో నీళ్లు లేవు, కృష్ణానదిలో ఉన్న నీళ్లన్నీ పంచేశాము, ఇక నీళ్లు పంచడానికి ఏమీ లేవు. కర్నూలు జిల్లాకు కానీ, అనంతపురం జిల్లాకు కానీ, కడప కానీ, చిత్తూరు జిల్లాలకు కానీ నీళ్లు లేకపోతే వాళ్ళు చావవలసిందే, వాళ్ళు ఊళ్ళొదిలి వెళ్ళిపోవలసిందే అనే పాత సిద్ధాంతం ఏదైతే ఉందో, ఆంధ్ర ప్రాంతపు బలిసిన సంపన్న వర్గాల సిద్ధాంతం ఏదైతే ఉందో ఆ సిద్ధాంతం తప్పు అని ఈ విడత రాయలసీమ ఉద్యమం చాటి చెప్పింది. అంటే నీళ్లు లేవనే మాట అబద్ధం. నీళ్లు ఉన్నాయి, మీ పంపకాలు సరిగా లేవు, మీ వ్యవహారం బాగాలేదు, మీ విధానం బాగాలేదు, మీరు వివక్షాపూరితంగా వ్యవహరిస్తున్నారు అన్న విషయాన్ని రాయలసీమ ఈ విడత ఉద్యమం చాటి చెప్పింది. ఇది రెండవది. మూడవది అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, రాయలసీమ ఎందుకు వెనకబడ్డదు? వెనక పడటం కాదు, వెనక పడేలాగా చేశావు. నిజానికి భూమి మీద ఏ ప్రాంతము వెనకబడ్డ ప్రాంతాలంటూ ఉండవు, ఏవి అభివృద్ధి పొందిన ప్రాంతాలంటూ ఉండవు. భౌగోళికంగా ప్రాకృతికంగా ఎన్ని తేడాలైనా ఉండవచ్చు, కానీ వెనకబడ్డ ప్రాంతాలను ప్రభుత్వాలు వెనకబడేలాగా చేస్తాయి, ముందుబడ్డ ప్రాంతాలను ప్రభుత్వాలు ముందుబడే ఆర్థిక విధానాలు అమలు చేస్తాయి. కాబట్టి ఈరోజు మనం ప్రశ్నించవలసింది, ప్రభుత్వ అభివృద్ధి నమూనా ఏదైతే ఉందో అది అత్యంత ప్రమాదకరమైందనేసి. రాయలసీమ వెనకబడ్డ ప్రాంతం కాదు, ప్రభుత్వాలు దశాబ్దాల తరబడి ఒక పద్ధతి ప్రకారంగా, ఒక పథకం ప్రకారంగా రాయలసీమను వెనకబడేలాగా చేశారు. కేవలం రాయలసీమ గురించే కాదు, విద్యావంతుల వేదిక అవగాహన ఏమిటంటే కేవలం రాయలసీమ గురించి మాత్రమే మాట్లాడుతూ, కోస్తాంధ్రలో ఉండే మధ్యాంధ్ర మినహాయిస్తే ఎందుకు దక్షిణాంధ్ర వెనకబడ్డ ప్రాంతంగా ఉన్నది, ప్రకాశం జిల్లా ఎందుకు వెనకబడ్డ ప్రాంతంగా ఉన్నది, పలనాడు ఎందుకు వెనకబడ్డ ప్రాంతంగా ఉన్నది? ఒకే ఉమ్మడి గుంటూరు జిల్లాలో బాపట్ల కానీ గుంటూరు కానీ సంపద్వంతంగా ఉంటుంది, ఆ పక్కన ఉండే పలనాడు ప్రాంతం ఎందుకు దిక్కుమాలిన ప్రాంతంగా ఉంటుంది? అట్లాగే నెల్లూరు జిల్లాలో పశ్చిమ ప్రాంతం ఎందుకు దిక్కుమాలిన ప్రాంతంగా ఉంటుంది? ఆ చివరన ఉండే ఉత్తరాంధ్ర ఎందుకు, కనీసం శ్రీకాకుళం విజయనగరం ప్రాంతాలు ఎందుకు దుర్భిక్ష ప్రాంతాలుగా, వెనకబడ్డ ప్రాంతాలుగా ఉంటాయి. ఇవి ఏమి వెనకబడ్డ ప్రాంతాలు కాదు. రాయలసీమ విద్యావంతుల వేదిక అవగాహన ఏమిటంటే వీటన్నింటినీ ఒక పద్ధతి ప్రకారంగా మీరు వెనకబడేలాగా చేశారు. దానికి వ్యతిరేకంగా మనం అర్థం దాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే ప్రభుత్వ వ్యతిరేకంగా, ఒక్క మాటలో చెప్పాలంటే చాలామంది ఏమంటారంటే నీళ్లు కావాలి అని కోరడం, లేకపోతే ప్రాజెక్టులు కావాలి అని కోరడం గొంతమ్మ కోరికలు అని అభిప్రాయపడుతూ ఉంటారు. ఇంకొక పక్కన ఆలోచిస్తే దీనికి పూర్తి రివర్స్లో ఇంకో పక్కన ఎట్లా ఉంటుందంటే, రాజకీయ అని అంటే వాళ్ళకి తెలిసింది ఏమిటి అంటే బీజేపీ మాటలు మాట్లాడితే రాజకీయం, వైసీపీ రాజకీయాలు మాట్లాడితే రాజకీయం, టీడీపీ రాజకీయాలు మాట్లాడితే రాజకీయం. కానీ వాస్తవానికి ప్రాంతాల సమస్యల గురించి, నీటి గురించి, ప్రాంతాల హక్కుల గురించి, ప్రాంతాల సమాన అభివృద్ధి గురించి మాట్లాడడం అంటే కూడా రాజకీయమే. కాబట్టి ఈరోజు రాయలసీమ ప్రజలు చేస్తున్న పోరాటాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి? నేను చెప్పిన ఈ విషాదాలన్నింటికీ పరిష్కారం ఎక్కడ ఉంటుంది? ఈ విషాదాలకు మానవీయమైనటువంటి పరిష్కారాలు మనుషులు చేసే సమస్యలు కాదు, మనుషులు చేసే పరిష్కారాలు కూడా కాదు. ఇది ప్రభుత్వాలు చేస్తున్న సమస్య అనుకున్నప్పుడు ప్రభుత్వాలకు వ్యతిరేకంగా చేసే పోరాటం రాజకీయ పోరాటం అవుతుంది. రాజకీయ పోరాటం రాయలసీమ ఉద్యమం, రాయలసీమ ప్రజలు చేస్తున్న పోరాటం ఒక రాజకీయ పోరాటము, ఇది ఒక ప్రభుత్వ వ్యతిరేక పోరాటం అనే అవగాహన మనకు లేకపోతే ప్రభుత్వాలను ప్రశ్నించాలి, ప్రభుత్వాలను ప్రభుత్వాల అభివృద్ధి నమూనాను మనం వ్యతిరేకించాలి అనే ధైర్యము, తెగువ, తెంపు మనకు లేకపోతే, ప్రభుత్వాలను వ్యతిరేకించాలని తెంపు మనకు లేకపోతే, తెగువ మనకు లేకపోతే, అమాయకంగా, లోపాయకారిగా, అవకాశవాదంగా, శుతిమెత్తగా, డొంక తిరుగుడుగా రాజకీయాలు మాట్లాడేటట్టయితే రాయలసీమ వందేళ్ల రాయలసీమ ఎట్లాగా మోసపోయిందో నూట యాభై ఏళ్ల పాటు ఇంకొక వందేళ్ల పాటు అయినా అట్లాగే మోసపోయే ప్రమాదం ఒకటి ఉంటుంది. కాబట్టి విద్యావంతుల వేదిక అవగాహన ఏమిటంటే నీళ్ల కోసం పోరాడడం, పెండింగ్ ప్రాజెక్టులు కావాలని అడగడం, పెండింగ్ ప్రాజెక్టుల మరమ్మతులు పూర్తి చేయాలని కోరుకోవడం, దెబ్బతిన్న రాయలసీమ ప్రాజెక్టులు పూర్తి చే మరమ్మతు చేయాలని కోరుకోవడం, ఏదైనా సరే రాజకీయము కానిది సమాజంలో ఏమీ లేదు. కాబట్టి ఈరోజు రాయలసీమ ప్రజలు కరువు బారిన పడ్డటువంటి ప్రజలు, లేకుంటే ఊళ్ళు వదిలి వలసపోతున్న ప్రజలు, అక్కడి నుంచి విద్యావంతుల వేదిక వరకు కూడా ఏ మాట మాట్లాడినా అది ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మనం చేయవలసినటువంటి ఒక పోరాటం. కాబట్టి అది తక్షణంగా ఒక రాజకీయ పోరాటం అది అనేది విద్యావంతుల వేదిక అవగాహన. కాబట్టి ఇది ప్రాంతీయ ఉద్యమం కాదు, ఇది కేవలం రైతుల పక్షాన నిలబడి మాట్లాడే మాట కాదు, సానుభూతిగా మాట్లాడేది కాదు. రైతుల కోసం, రైతుల తరపున ప్రాంతం పట్ల రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాల ప్రకారం ప్రభుత్వాన్ని ఎందుకు ఇట్లాగా వ్యవహరించడం లేదు సమానత్వం అనే ప్రాతిపదిక మీద అని అడిగే ఒక రాజకీయ ఉద్యమంగా దీన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే తప్పనిసరిగా రాయలసీమ ఉద్యమం నూరేళ్ల, కనీసం ఒక మూడు నాలుగేళ్లలో రాయలసీమ ఉద్యమానికి నూరేళ్లు నిండబోతున్నాయి. నూరేళ్ల రాయలసీమ ఉద్యమం చాలా ఎగుడు దిగుళ్ళు, చాలా ద్రోహాలకు, విద్రోహాలకు, బయటి వాళ్ళ విద్రోహాల కంటే కూడా లోపలి రాజకీయ నాయకుల రాయలసీమ ప్రాంతపు సంపన్న వర్గాల రాజకీయ నాయకుల పార్టీల విద్రోహానికి రాయలసీమ గురైపోయింది, బలైపోయింది. కాబట్టి ఈ నూరేళ్ల సందర్భంలోనైనా సరే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఒక శక్తివంతమైన రాజకీయ ఉద్యమాన్ని నిర్మించకుండా, ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాన్ని మనం నిర్మించకుండా రాయలసీమ సాధించగలిగేది ఏమీ లేదు అని అభిప్రాయపడుతూ ఉన్నాం. విద్యావంతుల వేదిక వైపు నుంచి ఒక్క వినయపూర్వకమైన ఒక అంశం చెప్పి ముగిస్తాను. మనమందరము విద్యావంతులం అని అనుకునేవాళ్ళం. మన ఇండ్లల్లో మన తల్లిదండ్రులు, పోనీ మన తాత ముత్తాతలు నిరక్షరాస్యులు, అవిద్యావంతులు, లోకం రీతి ప్రకారంగా వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు, పల్లెటూరి బయతులు. మనం అట్లాంటి కుటుంబాల నుంచి వచ్చాం. మన తండ్రులు తాతలు నిరక్షరాస్యులు, అవిద్యావంతులు. వాళ్ళ నుంచి మనం విద్యావంతులుగా ఎదిగి వచ్చాం. కాబట్టి మనం విద్యావంతులుగా సమాజానికి రుణగ్రస్తులమై ఉన్నాము. సమాజం పట్ల మనకు వాస్తవ దృష్టి, సమాజం పట్ల ప్రాక్టికల్ అప్రోచ్ మనకు లేకపోతే సమాజాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, సమాజంలోని సమస్యలకు పరిష్కారాలు ఎక్కడ ఉంటాయి అనే ఒక ఆచరణాత్మక వైఖరి మనకు లేకపోతే, ఒక వాస్తవమైన హేతుబద్ధమైన శాస్త్రీయమైన వైఖరి మనం లేకపోతే సమాజానికి మనం రుణగ్రస్తులమై ఉన్నామని చెప్పాం కదా, ఆ రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేము. విద్యావంతుల వేదిక ఏం కోరుకుంటుందంటే, విద్యావంతులు అందరూ, రాయలసీమ విద్యావంతులు అందరూ తమ పల్లెల, తమ వాడల, తమ కుటుంబాల, తమ గ్రామసీమల, రాయలసీమ సాధారణ ప్రజల రుణాన్ని తీర్చుకోవడానికి రాయలసీమ ఉద్యమాన్ని ఒక రాజకీయ ఉద్యమంగా నిర్మించవలసిన అవసరం ఉంది అని బలంగా అభిప్రాయపడుతుంది. బహుశా ఈ నాలుగవ మహాసభ సందర్భంగా తనను తాను ఈ దిశగా నిర్దేశించుకుంటూ ఉన్నది అని చెప్తూ ముగిస్తున్నాం.